హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది. ఇంక ఈ జనవరిలో పండగలు కూడా ఉన్నాయి కదండి. అయితే ఇంట్లో నెల సరుకులన్నీ తెచ్చుకుందాం కదా అని చెప్పేసి డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట, నేను మా వారు. సో మేము కొంచెం ఎర్లీగా అయితే వచ్చేసాము. ఎంత తొందరగా వచ్చేసామంటే ఒకసారి చూడండి. పార్కింగ్ ప్లేస్లోనైతే మా ఒక్క కారు తప్ప ఇంకేవీ లేవు అక్కడ. చాలా ఖాళీగా అయితే ఉంది కదా. అయితే మేము ఇంకా కార్ పార్క్ చేసేసి లిఫ్ట్ అయితే ఎక్కుతున్నామన్నమాట. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే పార్కింగ్ ఉంటుంది. అక్కడ నుంచి లిఫ్ట్ ఎక్కిస్తే మనం డీమార్ట్లోకి అయితే ఎంటర్ అవుతాం అనమాట, ఒక ఫ్లోర్ ఎక్కిన తర్వాత. సో మీరు అనుకోవచ్చు, ఏమంత తొందర, అంత తొందర వెళ్ళిపోతే కానీ డీమార్ట్లోనే వస్తువులు దొరకవా ఏంటి అని చెప్పి. అదేమీ కాదండి. మా చిన్ను రోషిని అయితే కాలేజీలో దింపేసి మేమైతే వచ్చామన్నమాట. అంటే ఎలాగా మనం వెళ్తున్నాం కదా టౌను, ఇంకా పిల్లల్ని ఎందుకు బస్సులో ఇబ్బంది పడుతూ వెళ్తారు అని చెప్పేసి వాళ్ళైతే డ్రాప్ చేసేసినట్టు ఉంటుంది, మా పని కూడా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అందరం కలిసేసి ఉదయాన్నే అయితే వచ్చేసామన్నమాట. కాబట్టి డీమార్ట్కి వెళ్ళేసరికి అయితే 9 అయింది. నేనైతే అనుకున్నాను ఇంత తెల్లవారే కదా ఇప్పుతారో ఎప్పురో అని చెప్పేసి అని మా వారితో అయితే అంటున్నాను అనమాట. ఆయన అయితే ఏం లేదు, పెద్ద షాపులు కదా ఈజీగా ఇప్పేస్తారని చెప్పేసి తీసుకొచ్చారు. తీరా వస్తే కనుక అక్కడ ఓపెన్ చేసేసా ఉంది. కాకపోతే కిందన పార్కింగ్లో కార్లు లేవన్నమాట. కానీ పైన అయితే అక్కడక్కడ మనుషులు అయితే మాలాగే కంగారుగా వచ్చేసిన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. ఇంకా ఇంకొక డీమార్ట్కి వస్తే మెయిన్ విషయం ఏంటంటే పప్పులు ఉప్పులు అయితే కనుక కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది బయటికి ఇక్కడికి. కాకపోతే ఆ ప్యాకింగ్ ఐటమ్స్ అయితే మటుకు ఆఫర్లు వస్తాయి కదా, అవి మటుకు కొంచెం ఎక్స్పైర్ డేట్ అనేది చూసి తీసుకోవాలి. కొన్ని అయితే సగానికి సగం కూడా తగ్గినవి ఉంటాయి. అవి తర్వాత ఒక నెలకి ఎక్స్పైర్డ్ అయిపోయినవి అవి ఉంటాయి అన్నమాట. అయితే మనం ఎప్పుడైతే రేట్ ఎంత ఎక్కువ తగ్గుతుందో మనం అంత జాగ్రత్తగా అయితే ఎక్స్పైర్ డేట్ చూసుకోవాలి. కొన్ని కొన్ని అయితే బాగానే ఉంటాయి, ఒక సంవత్సరం వరకు ఉంటాయి, అలా అయితే తీసేసుకోవచ్చు. ఇంకేముంది, మనం ఎంత తక్కువ బడ్జెట్ అనుకుని వెళ్ళినా సరే ఆ ట్రాలీ మొత్తం నిండిపోతుంది, అది కామను బయటికి వెళ్ళామంటే. సో అలాగే మనం అనుకున్న దానికన్నా డబుల్ త్రిబుల్ కూడా అయిపోయినవి అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం అన్నీ తీసేసుకొని కార్లు అయితే పెట్టేసి ఇంకా స్మార్ట్ బజార్కి అయితే వచ్చామన్నమాట. స్మార్ట్ బజార్కి ఎందుకు వచ్చామంటే కనుక డీమార్ట్లో దొరకనివి కొన్ని ఏమైనా ఉంటే కనుక స్మార్ట్ బజార్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా రీజనబుల్గా ఉంటాయండి రేట్లు అయితే. కాకపోతే డీమార్ట్తో పోల్చుకుంటే స్మార్ట్ బజార్ ఒక రూపాయి ఎక్స్ట్రా అనమాట. అంటే దీంతో పోల్చుకుంటే డీమార్ట్లో కొనుక్కోవడం ఒక రూపాయి తగ్గుతుందని నా ఉద్దేశం. అయితే రూపాయికే కదా ఏముందని అనుకోవచ్చు, కానీ రూపాయి రూపాయి కలిస్తేనే 10, ఆ రూపాయి రూపాయి కలిస్తేనే వందలు వేలు కూడా అదే అవుతాయి. కాబట్టి ఎక్కువ మొత్తం మీద సరుకులు కొనుక్కుంటే కనుక ఇలాంటివి చూస్ చేసుకోవడం బెస్ట్ అని నా ఉద్దేశం. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఇంకా స్మార్ట్ బజార్కి వచ్చామంటే కనుక మనం ఎన్ని వస్తువులు కొన్నప్పటికీ స్మార్ట్ బజార్లోని ఇంకా కొత్త కొత్త వస్తువులు అయితే చాలా కనిపిస్తాయండి. మెయిన్ ఏంటి అంటే చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ వీడియోస్ తీసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, వుడ్తో తయారు చేసినటువంటి బౌల్స్, గ్లాసెస్, డిష్లు ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూడడానికి ఎంత బాగున్నాయో కాస్ట్ కూడా అంత గట్టిగా ఉన్నాయన్నమాట. కానీ నన్ను అడిగితే ఈ చెక్కతో చేసినవి మెయింటైన్ చేయడం కష్టమని నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కువగా నాని అంటే కనుక తొందరగా పాడైపోయే అవకాశం అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గ్లాసుల్లా కనిపించే పింగాణి గ్లాసులు అనమాట. ఇవైతే ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఏంటో తెలియదండి, ఈ గాజు వస్తువులు చూస్తే ఆటోమేటిక్గా నా కళ్ళు వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఎన్నున్నా కానీ ఇంకా కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే మా ఇంట్లో ఇలాంటి కప్పులు, గ్లాసెస్ రకరకాల డిజైన్ డిజైన్ ఉన్నాయన్నమాట. కానీ ఏవి కూడా నేను ఎక్కడ సర్ది పెట్టను. అన్నీ చక్కగా అట్ట బాక్సులు వేసేసి సెల్ఫ్ పైన ఎత్తి పెట్టాను అనమాట. మా వాళ్ళందరూ అడుగుతారు, ఎందుకు అన్ని కొనుక్కుంటావు, అన్నీ ఎత్తి పెట్టుకుంటావని. ఏటో తెలియదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అంటారు కదా. నాకు ఇలాగ ఎటువంటివన్నీ చూస్తే కొనుక్కోవాలని ఇష్టం అనమాట. ఏంటో తెలియదు, ఈ టైప్ ఉంటే బాగుంటుంది, ఆ టైప్ ఉంటుంది, కొత్తగా ఏది కనిపించినా సరే కొని తెచ్చేసుకుంటూ ఉంటాను. సో అందుకని ఈసారి మటుకు చాలా గట్టిగా కూర్చున్నాను అనమాట. అటువంటివి ఏవి కొనకూడదు అని చెప్పేసి గట్టిగా అనుకొని ఈసారి అయితే ఏమీ తీసుకోలేదన్నమాట. నాకు తెలిసి ఫస్ట్ టైం నేనైతే అటువంటి ఏవి టచ్ చేయకుండా వచ్చానమాట. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక ఐటెం అయితే తీసుకుంటాను పింగాణి వాటిలో, గాజు వాటిలో. ఎందుకంటే అవి చాలా క్యూట్గా చూడడానికి బాగుంటాయి. దాంతో వీడియోస్లో ఎక్కువగా రెసిపీస్ ఏమైనా చేసేటప్పుడు అటువంటి బౌల్స్ అవి చూపించినప్పుడు చూడడానికి వేయడానికి బాగుంటాయి కదా అని అటువంటి ఎక్కువగా నేను తీసుకోవడానికి ఇష్టపడుతుంటాను అనమాట. కాకపోతే నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి ఈసారి అయితే ఏం తీసుకోలేదు. ఇంకా అలా చూసుకుంటూ పోతే కనుక ఇంకొక ఫ్లోర్ ఎక్కితే మనకి ఈ విధంగా ఎలక్ట్రికల్ వస్తువులన్నీ కనిపిస్తాయి అనమాట. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ లాగా ఇంకా ఒకటా రెండు అన్ని రకాలు ఉంటాయి. నన్ను అడిగితే స్మార్ట్ బజార్లో దొరకందంటూ ఏమీ ఉండదండి, మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి అనమాట. నాకెందుకో తెలీదు, వైజాగ్ వచ్చామంటే కనుక ఖచ్చితంగా స్మార్ట్ బజార్ అయితే మేము టచ్ చేసి వెళ్తామన్నమాట. ఏదో ఒక వస్తువు తీసుకొని వెళ్తాము. సో ఇంకా అన్నీ చూసుకున్న తర్వాత అయితే ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంక చూడండి పైనుండి చూడడానికి ఎంత బాగుందో. మెయిన్ ఇక్కడ వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మా వారైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. మరి ఎక్కువ అయితే తీసుకోలేదు, కొంచెం తక్కువ ఐటమ్స్ అయితే తీసుకున్నాం. అక్కడ దొరకలేనివి ఏవైనా ఉంటాయి. సో మా వారైతే బిల్ అయితే వేసేసారనమాట. వేసేసి బయటకు వచ్చిన తర్వాత లక్కీకి అయితే వెళ్ళాం, చిన్న షాపింగ్ అయితే ఉంది. బయటనైతే ఈ విధంగా డోరేమాను అలాగే క్రిస్మస్ కాబట్టి ఆ సెలబ్రేషన్కి సంబంధించినవన్నీ కూడా పెట్టారనమాట. మా రోషి అయితే షేకండ్ ఇవ్వమ్మా అంటే అదైతే కొంచెం భయపడింది. ఇంకా లోపలైతే మాకు నచ్చిన శారీస్ అయితే కనిపించలేదు, అందుకోసమని ఇంకొక రోజు వెళ్దాం అన్నట్టుగా వచ్చేసానమాట. ఇంకా వస్తూ వస్తూనే పిల్లలు కూడా కాలేజ్ నుండి తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా రోజు బస్సులో ఎలాగోలా ఇబ్బంది పడుతూ వెళ్తారు కదా, మనం ఉండేటప్పుడైనా సరే ఫ్రీగా వాళ్ళు తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి మేము కొంచెంసేపు షాపింగ్లు అవి ఇవి చేసుకొని లాస్ట్కి వాళ్ళు తీసుకొని ఇంటికైతే వెళ్ళామన్నమాట. వెళ్తూ వెళ్తూ బయటనే డిన్నర్ కూడా చేసేసి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళేసరికి అయితే నైట్ 8:30 అలా అయిపోయింది. ఈ రోజు వీడియో ఇదనమాట. నెక్స్ట్ ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.